ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ గురుభ్యో నమః. jathakadarshini ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ విశ్వావసు నామ సంవత్సర మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14 గాను, రాజపూజ్యం 5, అవమానం 7 గాను సూచిస్తున్నవి. శ్రీ విశ్వావసు నామ సంవత్సర వృషభ రాశి ఫలితాలు. ఆదాయం 11, వ్యయం 5 గాను, రాజ్యపూజ్యం 1, అవమానం 3 గాను సూచిస్తున్నాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సర మిథున రాశి ఆదాయం 14, వ్యయం 2 గాను, రాజ్యపూజ్యం 4, అవమానం 3 గాను సూచిస్తున్నాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సర కర్కాటక రాశి ఫలితాలు. ఆదాయం 8, వ్యయం 2 గాను, రాజపూజ్యం 7, అవమానం 3 గాను సూచిస్తున్నాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సర సింహరాశి ఫలితాలు. ఆదాయం 11, వ్యయం 2 గాను, రాజపూజ్యం 7, అవమానం 3 గాను సూచిస్తున్నవి. శ్రీ విశ్వావసునామ సంవత్సర కన్యారాశి ఫలితాలు. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 9. శ్రీ విశ్వావసునామ సంవత్సర తులారాశి ఫలితాలు. ఆదాయం 11, వ్యయం 5 గాను, రాజపూజ్యం 2, అవమానం 2 గాను సూచిస్తోంది. శ్రీ విశ్వావసునామ సంవత్సర వృశ్చిక రాశి ఫలితాలు. ఆదాయం 2, వ్యయం 14 గాను, రాజపూజ్యం 5, అవమానాలు 2 గాను సూచిస్తున్నవి. శ్రీ విశ్వావసునామ సంవత్సర ధనుర్రాశి ఫలితాలు. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. శ్రీ విశ్వావసునామ సంవత్సర మకర రాశి ఫలితాలు. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5 గాను సూచిస్తున్నవి. శ్రీ విశ్వావసునామ సంవత్సర కుంభరాశి ఫలితాలు. ఆదాయం 8 గాను, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5 గాను సూచిస్తున్నాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సర మీనరాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1గా సూచిస్తున్నవి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.